టీడీపీ వైసీపీ ప్రభుత్వాలు పోలవరం ప్రాజెక్టును ఎంటీఎంలా వాడుకుంటున్నాయన్నారు మాజీ ఎం హర్షకుమార్. పోలవరంలా అవడానికి చంద్రబాబు, జగన్ ఇద్దరు కారణమని ఆరోపించారు. పోలవరం అక్రమాలపై జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలని డిమాండ్ చేశారు. డయాఫ్రమ్ వాల్ సరిగ్గా కట్టకపోతే గోదావరి జిల్లాలు కొట్టుకుపోతాయన్నారు మాజీ ఎంపీ హర్షకుమార్. పోలవరం ప్రాజెక్టులో సింగిల్ కాదు డబుల్ డయాఫ్రమ్ వాల్ కట్టాలని తెలిపారు. ప్రధాని మోదీకి డ్రగ్స్ తో సంబంధాలున్నాయని అనుమానం వ్యక్తం చేశారు. విశాఖ డ్రగ్స్ కేసు దర్యాప్తును సీబీఐ ఎందుకు నిలిపివేసిందో చెప్పాలన్నారు. విశాఖ డ్రగ్స్ కేసు దర్యాప్తుపై పార్లమెంట్లో ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు హర్షకుమార్.
కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా ఉండవండి, తెలుగుదేశం ఉండనివ్వండి, లేకపోతే వైఎస్ఆర్సీపీ ఉండనివ్వండి, ఏ ప్రభుత్వం ఉండినా కానీ ఖచ్చితంగా దీన్ని ఒక ఏటీఎం కింద వాడుకున్నాయి తప్పితే దీన్ని కరెక్ట్గా కట్టుదాము అన్న ఉద్దేశం లేదు. లేకపోతే మళ్ళీ ఇంత ప్రాజెక్ట్ పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ మొదటికి వచ్చి మొదటి నుంచి కట్టే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈ ధనమంతా, ఈ ప్రజాధనం అంతా ఎవరి జోబుల్లోకి వెళ్ళిందంటే రాజకీయ నాయకుల జోబుల్లోకి, కాంట్రాక్టర్ల జోబుల్లోకి. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా ఉండవండి.